Welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? So R R B group D exam డేట్కి సంబంధించి, అదేవిధంగా దానికి సంబంధించిన స్టే ప్రక్రియ గురించి, అదేవిధంగా ట్రిబ్యునల్లోకి సంబంధించిన కేసు గురించి రీసెంట్గా ప్రతిరోజు ఏదో ఒక వార్త వస్తూనే ఉంది. ప్రతిరోజు ఒక అప్డేట్ అనేది వస్తుంది. ఈ రోజు కూడా ఒక లేటెస్ట్గా ఒక అప్డేట్ వచ్చింది. సో అంతకుముందు కేసు అనేది క్యాట్లో ఉండేది. అసలు కేసు ఏంటి అని అడుగుతున్నారు చాలామంది. ఐటీఐ ఐటీఐ క్వాలిఫికేషన్ ఉండాలా లేకపోతే టెన్త్ ఉండాలా అనేదే దీని యొక్క మెయిన్ ప్రశ్న. ఈ ప్రశ్న మీదనే వాళ్ళు క్యాట్కి వెళ్ళడం జరిగింది, హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. టెన్త్ క్లాస్కి ఎలిజిబిలిటీ ఇస్తే ఆటోమేటిక్గా ఐటీఐ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అయిపోతారు, నో ప్రాబ్లం. కేవలం ఐటీఐ వాళ్ళకి మాత్రం ఇస్తే టెన్త్ వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. సో ఇదే ప్రాబ్లం. ఐటీఐ వాళ్ళు ఏమన్నారంటే ఓన్లీ మాకే అవకాశం ఇవ్వాలి, టెన్త్ క్లాస్ వాళ్ళకి అవకాశం ఇవ్వద్దని కేసు ఫైల్ చేయడం జరిగింది. అసలు టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు కూడా ఇది లాస్ అవుతారు కాబట్టి వీళ్ళు కూడా ఆర్గ్యుమెంట్స్ అనేది వినిపించడం జరిగింది. రైల్వే అనేది వీళ్ళ తరపున, టెన్త్ క్లాస్ వాళ్ళ తరపున రైల్వే ఆర్గ్యుమెంట్స్ వినిపించడం జరిగింది. అంటే ఇద్దరికి ఈసారి అవకాశం కల్పిస్తూ క్యాట్ అనేది డెసిషన్ తీసుకుంది. అంటే రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే, మరి ఇరవై ఐదులో జరగబోయే ఎగ్జామినేషన్ గ్రూప్ డి ఎగ్జామినేషన్కి టెన్త్ అండ్ ఐటీఐ ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంది. సో ఏ ఒక్కరికి కాకుండా ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంది. సేమ్ అదే విధంగా ఇదే డెసిషన్ని ఫాలో అయ్యి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా ఇదే విధంగా టెన్త్కి ఐటీఐకి కూడా అవకాశం ఇచ్చే అవకాశం కొట్టిపారారు. అయితే ఇప్పుడు ఇవాళ వచ్చిన నోటీస్ ఏంటి అంటే హైకోర్టులో స్టే ఇచ్చారు, ఎగ్జామినేషన్ పెట్టకుండా స్టే ఇచ్చారు ఈ కేసు తేలే వరకు. అంటే టెన్త్ క్లాస్ ఐటీఐ అనే సందిగ్ధత ఉంది కదా, ఇది క్యాట్లో ఉంది. క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్. ఈ ట్రిబ్యునల్లో కేసు విషయం కొలిక్కొచ్చే వరకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయొద్దు అని చెప్పేసి హైకోర్టు స్టే ఇచ్చింది. సో ఈ రోజు హైకోర్టు ఈ స్టేని కూడా తీసేసింది, అసలు కేసుని డిస్పోజ్ చేసేసింది. ఎందుకు అంటే క్యాట్లో ఆల్రెడీ కేసు డిస్పోజ్ అయింది కాబట్టి ఇక హైకోర్టులో కూడా ఇంకా వివాదం ఏమీ లేదు, క్యాట్ అనేది క్లియర్గా తీర్పిచ్చేసింది, ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉందని చెప్పేసి అని అన్నది కాబట్టి హైకోర్టు కూడా ఎగ్జామినేషన్ పైన స్టే తీసేసింది. సో ఆ కేసు అనేది మొత్తానికే డిస్పోజ్ అయిపోయింది. సో ఇప్పుడు పరీక్ష ఎగ్జామ్ డేట్ కి సంబంధించి క్వశ్చన్ మనకి. సో ఎగ్జామినేషన్ పైన ఎగ్జామినేషన్ డేట్ పైన స్టే ఎత్తేసారు కాబట్టి ఇక ఎగ్జామినేషన్ ని కండక్ట్ చేయడంలో ఎటువంటి అవాంతరాలు అనేది లేవు. కాకపోతే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ ఏంటంటే సెవెంటీన్త్ నవంబర్ నుంచే ఎగ్జామ్ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్. అంతకుముందు మనము సిచ్యువేషన్ ప్రకారము ఎయిటీ ట్వంటీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఈ విధంగా చెప్పుకున్నాం కదా. నాకు తెలిసి ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీన్త్ నవంబర్ నుంచి ఎగ్జామినేషన్ జరగవు, అసలు జరిగే అవకాశమే లేదు. ఎందుకంటే ten days before city city information ఇవ్వాలి, దాని ప్రకారం టికెట్స్ బుక్ చేసుకుంటారు. చాలా దూరం పడతాయి కొంతమందికి సెంటర్, అంత దూరం వెళ్ళాలంటే మినిమం మనకి ఎగ్జామినేషన్ సెంటర్ తెలియాలి, టికెట్స్ బుక్ చేసుకోవాలి.
సో కాబట్టి పదిహేడో నవంబర్కి చాలా అసలు తక్కువ రోజులు ఉంది, రెండు మూడు రోజులు కూడా లేదు. సో సెవెంటీన్త్ నవంబర్ నుంచి అయితే ఎగ్జామినేషన్ జరగదు. మరి ఎప్పుడు జరుగుతుంది అంటే దీనికి ఒక టైం లైన్ ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టైం లైన్ చెప్తాను. దానికంటే ముందు మనం ఏదైనా సరే మొదట్లోనే క్లియర్గా చెప్పాం, టెన్త్ క్లాస్ వాళ్ళకి, ఐటీఐ వాళ్ళకి మనం ఎవరి వైపు స్టాండ్ తీసుకోం, స్టూడెంట్స్ అందరూ మన వాళ్ళే అనుకుని వాళ్ళందరి కోసం మనం ఏదైనా మంచి విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తాము. సో టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా ఈసారి ఎలిజిబిలిటీ ఉంటుందని నేను గతంలోనే ఘంటాపదంగా చెప్పాను మీకు. ఎందుకు అంటే లీగల్ టర్మ్స్ అలా ఉన్నాయి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు రూల్స్ ఏంటంటే వన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చేంజ్ చేయకూడదు అని. సో నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే టెన్త్ ఐటీఐ ఇద్దరికి ఎలిజిబిలిటీ అని చెప్పి ఇచ్చారు. కాబట్టి రూల్స్ ఎక్కడ అతిక్రమించలేదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా టెన్త్ అండ్ ఐటీఐకి ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంటుందని నేను గతంలో చెప్పాను. కావాలంటే నా ప్రీవియస్ వీడియోసే చూసుకోండి. సో నా వీడియోస్ని చూసి దీన్ని ఫాలో అయ్యి చాలా మంది కంటిన్యూ చేస్తున్నారు, ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేశారు. వాళ్ళందరికీ ఆల్ the best. మీరు అలాగే ఇంకా కంటిన్యూ చేయండి, ఎటువంటి పరిస్థితుల్లో స్టాప్ చేయకండి. మీ రివిజన్ ఇంకొద్ది ముందుకు తీసుకెళ్ళండి. ఇప్పుడు ఇంకా మీకు కొద్ది టైం దొరికింది, ఈ టైంలో రెండోసారి మూడోసారి రివిజన్ చేయండి. ఆల్రెడీ పాటికి మనం సెవెంటీన్త్ నవంబర్ అనే ఎగ్జామినేషన్ కానీ ప్రిపేర్ అయిపోయాం కదా, రివిజన్ కూడా చేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు ఇంకో ఇంకొక కొంత సమయం దొరికింది. ఎంత సమయం అనేది చెప్తాను నేను. ఈ సమయంలో మరోసారి వన్ ఆర్ టూ టైమ్స్ మొత్తం సబ్జెక్ట్ని రివిజన్ చేసుకోండి. మిగతా అందరికంటే మీరే ఒక స్టెప్ ముందడుగులో ఉంటారు. సో మరి ఎగ్జామినేషన్ ఎప్పుడు జరగచ్చు అంటే సపోజ్కి ఇది సెవెంటీన్త్ నవంబర్ అనుకుందాం. Seventeenth November, thirtieth November and fifteenth December, thirtieth December. సపోజ్కి ఈ విధంగా టైం లైన్ ఇదంతా వేసుకుందాం, ఇదంతా ఒక టైం అనుకుందాం. సో ఎగ్జామినేషన్ ఇక్కడ ఉండాల్సింది, కానీ ఇప్పుడు ఇక్కడ ఉండదు ఎగ్జామినేషన్. సో మీ ఎగ్జామినేషన్ ఎప్పుడు స్టార్ట్ అయ్యే అవకాశం ఉందంటే ఇక్కడ నుంచి ఎప్పుడైనా స్టార్ట్ అవ్వచ్చు. అంటే ముప్పయో తారీఖు నుంచి మీకు తర్వాత ఎప్పుడైనా ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే అవకాశం ఉంది. ఇంతకు ముందు అయితే ఉండే అవకాశం నాకు లేదనిపిస్తుంది. ఒకవేళ minus two days minus two days అంటే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి, లేకపోతే ముప్పయో తారీఖు నుంచి అనుకోండి, ట్వంటీ ఎయిత్ నవంబర్ ఆర్ ముప్పయో తారీఖు నవంబర్ నుంచి ఎగ్జామినేషన్ ఎప్పుడైనా ఉండొచ్చు. అయితే డిసెంబర్లో అయినా కండక్ట్ చేయొచ్చు, లేకపోతే మీకు డిసెంబర్ మధ్యలో నుంచి అయినా కండక్ట్ చేయొచ్చు, డిసెంబర్ ఎండింగ్ అయినా కండక్ట్ చేయొచ్చు, ఆఖరికి లేకపోతే జనవరి అయినా కండక్ట్ చేయొచ్చు. ఇదంతా బోర్డు యొక్క నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. కాకపోతే తొందరగానే కండక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు already one and half month అంటే దాదాపు ఫార్టీ ఫైవ్ డేస్ని టీసీఎస్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి ల్యాబ్ని రిజర్వ్ చేసుకుని ఉంది. సో కాబట్టి ఒక పదిహేను రోజులు ఇక్కడ టైం పోయింది అనుకుందాం. ఎందుకంటే ఇప్పుడు సిటీ ఇన్ఫర్మేషన్ అవన్నీ ఇవ్వాలి కాబట్టి మిగిలిన థర్టీ డేస్ వీళ్ళే రిజర్వ్ చేసి పెట్టుకున్నారు గ్రూప్ డి కోసం. సో కాబట్టి ఆ తర్వాత ఒక పదిహేను రోజులు మళ్ళీ వీళ్ళు బుక్ చేసుకుంటే ఖచ్చితంగా ఎగ్జామినేషన్ అనేది థర్టీ నవంబర్ నుంచి కంటిన్యూ చేసుకుని జనవరి పదిహేనో తారీఖు వరకు కంప్లీట్ చేసుకోవచ్చు. లేకపోతే డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేసుకున్నా కానీ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేసుకున్నా కానీ ఫిఫ్టీన్త్ జనవరి వరకు కంప్లీట్ చేసుకోవచ్చు వీళ్ళ అంచనా ప్రకారం. నాకు తెలిసి ఈ విధంగా అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ విధంగా కుదరదు, మధ్యలో ఇంకేదేదో ఒకవేళ టీసీఎస్ ల్యాబ్లు వేరే వాళ్ళకి ఇచ్చేసింది అనుకుంటే మాత్రము ఇంకా జనవరిలో ఎప్పుడైనా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నా మీకు నాకు మీ యొక్క నా యొక్క మీకు సలహా ఏంటి అంటే ఇరవై ఎనిమిది నవంబర్ లేదా డిసెంబర్ తారీఖు నుంచి, అంటే ఈ ఈ తారీఖుల లోపల ఒకటి రెండు రోజులు అటు ఇటు పక్కన పెట్టేస్తే ఇక్కడ నుంచి ఎప్పుడైనా ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఈ రోజు లేకపోతే రేపో ఎల్లుండో మీకు అఫీషియల్గా దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా మనకి రిలీజ్ చేస్తారు రైల్వే వాళ్ళు. సో కాబట్టి మీరు అసలు ఈ డేట్స్ వీటి గురించి ఆలోచించకుండా మీరు రివిజన్ అనేది ఇంకొకసారి చేయడానికి ప్రయత్నించండి. కొంతమంది ఏమడుగుతున్నారంటే రీసెంట్గా మనకి మళ్ళీ నోటిఫికేషన్ స్టార్ట్ అయినాయి two thousand twenty five twenty six కొరకు, అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకి ఏఎల్పి ఆ విధంగా స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసాయి, ఇప్పటి వరకు ఆరు నోటిఫికేషన్లు వచ్చాయి, ఇంకా రెండు రావాల్సినవి ఉన్నాయి మనకి. ఒకటి అది కూడా అఫీషియల్గా వచ్చేసింది, ఏది under graduation N T P C. N T P C graduation మాత్రము అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. కానీ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది, రేపు మాపు అది కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత గ్రూప్ డి నోటిఫికేషన్ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ వస్తుంది మళ్ళీ. సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫరే పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోన్ పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టము ఈ కృషి అన్ని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆఫర్ ఉన్నట్టు, ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, రేపు రెండు మూడు రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఈ ఆఫర్ లేనట్టే, అంతకుముందు పాత ప్రైజెసే ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ, ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్కి అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి, అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు students two thousand twenty six examinations కొరకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్ మనకి మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి, మనకి ఏది ఐదు వందల తొంభై మోడల్స్కి సంబంధించిన వీడియో నాలుగు వందల రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్. కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల తొంభై మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి బుక్తో పాటు, అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది, ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఐదు వందల తొంభై వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము. యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకొని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది, దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది, టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే సపోజ్కి కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక క్యూఆర్ కోడ్ రూపంలో ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవడము, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం. ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు రెండు వందల తొంభై ఆరు టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనము ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క బుక్ గురించి వివరంగా. కాకపోతే అది బాగా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను. బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఈ ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ ఫోర్ ఫిఫ్టీ, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే ఫోర్ ఫిఫ్టీ, ఇది అయినా ఇదైనా ఏదైనా ఫోర్ ఫిఫ్టీ. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, ఏ any two books seven ninety nine, any three books eleven fifty, any four books thirteen ninety nine. ఈ విధంగా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంతసేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, టూ త్రీ డేస్ అవ్వచ్చు, లేకపోతే ఫోర్ డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా ఎనీ యూపీఐ, ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ చేసుకున్న పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, బుక్ నేమ్స్, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్ది సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి, వన్ ఆర్ టూ డేస్లో వచ్చేస్తాయి. కొద్ది మారుమూల పల్లెటూరు అనుకోండి, టూ టు త్రీ డేస్ లేకపోతే ఫోర్ డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం ఫైవ్ డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గరగా దగ్గర ఉన్న సిటీలో అయితే one or two days, two or two three days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.